డబ్బు సద్దాం ఎక్కడ? యూపీయా? యూపీ they చల్ జా. ఏ నేమ్ హిందూ బొట్టేది? ఆధార్ కార్డు బోల్. ఏ ఆధార్ కార్డు నై నై చల్ జా జా. జా నా కొడకల్లారా, ఎక్కడి నుంచి వచ్చేసారా మీరు? ఆ? ఆధార్ కార్డులు లేకుండా మిమ్మల్ని అసలు పైకి ఎవడు రమ్మంటున్నాడు? ఏ బే ఆధార్ కార్డు పోరు. ఏ ఏ?
रूम पर है आधार कार्ड।
రూమ్ కా ఆధార్ కార్డు they. చల్. మీకు ఎన్నిసార్లు చెప్పాలరా? ఆ? మా దేవుళ్ళు చూసేస్తారు అది ఇక్కడికి వచ్చి అసలు మన హిందువులకి అసలు బుద్ధి లేదు. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది మందిని కాల్ చేసిన వాళ్ళని. నన్ను పిఆర్ ఆఫీస్కి నన్ను నన్ను మిమ్మల్ని ఎలా రానిస్తున్నారు ఇక్కడికి? సద్దాం ఒకడు, నీ పేరేంట్రా? హై నేమ్ నాజీర్.
नाजिर।
ముస్లింలు ఇక్కడ పనేట్రా మీకు?
मैं तो अभी आया जब जाऊंगे।
జా. హిందూ బంధువులారు, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఇది సింహాచలం కొండపైన గతంలో కూడా చాలాసార్లు ఆఫ్ చేసాం వీళ్ళని. వీళ్ళు మళ్ళీ ఒకడేమో సద్దాను, ఒకడు నజీరు. ఆ? వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? మన రాష్ట్రం కాదు, ఆధార్ కార్డులు లేవు వీళ్ళకి. ఆ, ఆధార్ కార్డులు లేకుండా వచ్చేసి వాళ్ళు ఇక్కడ. అసలు ఈ దేవస్థానం సిబ్బంది ఏం చేస్తున్నారు? ఆధార్ కార్డులు ఇంటికాడ పెట్టుకుంటున్నారు మీరు. ఆధార్ కార్డు లేకుండా వస్తామేంటి? జో. మా హిందువులకి అసలు బుద్ధి ఉండదులే. ఎంతమందిని కాల్ చేసినా ఎంతమందిని చంపేసినా. చల్ జా. జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. చూశారు కదా వీడియో. ఇది మన సింహాచలం కొండపైన ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఆ స్వామివారి దర్శనానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ ఈ పీస్మీట ఈ బుడకలు అమ్మే వాళ్ళందరూ అన్యమతస్తులు. వీళ్ళందరినీ మనం గతంలో ఒకసారి బొట్లు పెట్టుకోమంటే పెట్టుకోలేని వాళ్ళని వెళ్ళిపోమని చెప్పాం. ఎందుకంటే అసలు మన ధర్మం మీద, మన దేవీ దేవతల మీద గౌరవం లేని వాళ్ళు మన మరి మన డబ్బులతో వాళ్ళు ఎలా జీవింతారు? అందుకని గతంలో పంపేయడం జరిగింది. కానీ వీళ్ళు మళ్ళీ మళ్ళీ చూశారు కదా పేర్లు, వీళ్ళ ముస్లిమ్స్. వీళ్ళ ఆధార్ కార్డులు అడిగితే లేవంటున్నారు, ఇంటికాడ పెట్టామంటున్నారు, రూమ్ కార్డు ఉన్నాయంటున్నారు. అసలు ఇలాంటి వాళ్ళ ఆధార్ కార్డు లేకుండా ఎలా తిరగలుగుతున్నారు అధికారులు కానీ, లేకపోతే దేవస్థానం సిబ్బంది కానీ, దేవస్థానానికి సంబంధించిన అధికారులు కానీ? ఓ పక్కనేమో అనేక రకాల దాడులు జరుగుతున్నాయి హిందువులపై మీద కానీ, లేకపోతే ఈ దేశం మీద కానీ. ఇలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి తెలియకపోతే రేపు పొద్దున్న గుడి భద్రతకే చాలా ముప్పు వాటిల్తుంది. ఒక్కసారి ఇంకా చాలామంది కామెంట్ పెడుతున్నారు ఇలాంటి వీడియోలు చేసినప్పుడు, వాళ్ళని మీరు మనుషులేనా, మీరు వాళ్ళని ఎందుకు తగులుతున్నారు, ఇలా పెడుతున్నారు. ఒరే బాబు, కొంతమంది పోస్టులు పెట్టే వాళ్ళకి వెర్రి పుష్పాలకి చెప్తున్నాం. ఒక ముస్లిము ఏదైనా ఒక హోటల్ దగ్గరికి వస్తే ముందు తన తినే తిండికి కోసం కూడా హలల్ అయ్యిందా అని అడిగి భోజనం, అంటే ఆ చికెన్ ఉంటే లేకపోతే మటన్ కానీ హలల్ అయ్యింది పదార్థం ఉంటేనే తింటున్నాడు. అంటే రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన మతానికి తన వ్యక్తి అంత గౌరవిస్తున్నప్పుడు, అలాగే ఒక క్రైస్తవుడు ఉన్నాడంటే హిందూ దేవీ దేవతలను దూషిస్తూ ఉంటాడు, విగ్రహారాధనలు విగ్రహారాధనలు పెట్టేది అయితే తినడు. కానీ మేము కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆచరించ ఆచరించబడుతున్న ఏకైక సనాతన ధర్మం, కొన్ని వందల సంవత్సరాల నుంచి ప్రసిద్ధి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రాలు. ఆ క్షేత్రాలను మేము కాపాడుకోవాలి, మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం. మీరెవర్రా మాకు మా ఫేస్బుక్లోకి మా ఛానల్లోకి వచ్చి మీరు కామెంట్ పెడుతున్నారు. మీరు కామెంట్ పెట్టేటప్పుడు మీరు ఏదైతే మీ మతానికి ఎంత గౌరవిస్తున్నారో మా ధర్మానికి కూడా అంతే గౌరవిస్తాం. మా దేవుళ్ళని దూషించేటప్పుడు, అలాగే మా దేవీ దేవతలని నమ్మనప్పుడు, మా దేవతల మీద నమ్మకం లేనప్పుడు, మా దేవుళ్ళు కాదన్నప్పుడు అదే దేవాలయాల దగ్గరికి వచ్చి ఎలాగ బతుకుతున్నారు? అందుకని మా దేవాలయాల దగ్గరికి మీరు రావక్కర్లొద్దు, మా దేవాలయాల దగ్గర మేమే చేసుకుంటాం, మేము అన్నీ చేసుకోగలదు, మా ధర్మాన్ని మేము కాపాడుకుంటాం. అలాగే అధికారులు వెంటనే ఇలాంటి వాళ్ళపై నేను విశాఖ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేస్తున్నాను, వెంటనే వీళ్ళని ఎంక్వైరీ చేయండి, వాళ్ళపై చర్యలు తీసుకోండి. ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో. వీళ్ళ ఆధార్ కార్డులు లేకుండా ముస్లిమ్స్ వేరే రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారంటే వాళ్ళు ఒకసారి వాళ్ళ కోసం పూర్తిగా దర్యాప్తు చేస్తారని కోరుతూ ఈ వీడియో చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై హింద్.